అండి, ఒక చిన్న మినీ వ్లాగ్. ఈ వ్లాగ్ వచ్చి మొన్న సెకండ్ సాటర్డే రోజున ఖైరతాబాద్ గణేష్ని చూద్దామని చెప్పి అయితే వెళ్ళాము. ఇక మా అమ్మ వాళ్ళు కూడా విజయవాడ నుంచి అయితే హైదరాబాద్ వచ్చారు. ఇక వాళ్ళకు కూడా చూపిద్దామని చెప్పి అయితే ఇక ఖైరతాబాద్ అయితే వెళ్ళాము. అసలు సెకండ్ సాటర్డే కదండి, అస్సలు ఖాళీ లేదు, కొంచెం ఇబ్బంది అయితే పడ్డాము. ఎవరైనా ఎప్పుడైనా వెళ్ళాలనుకుంటే వీకెండ్ కాకుండా వీక్ డేస్లో అయితే వెళ్ళండి, అప్పుడు కొంచెం ఫ్రీగా అనిపించింది. లాస్ట్ ఇయర్ అయితే మేము వీక్ డేస్లోనే వెళ్ళాము, అంత ఇబ్బంది అనిపించలేదు, చాలా తొందరగా దర్శనం అయిపోయింది. మార్నింగ్ టైంలో వెళ్తే చాలా తొందరగా దర్శనం అయిపోద్ది అనమాట. ఇక వీకెండ్ కాబట్టి మేము 8కి వెళ్ళినా కూడా మాకు 10:30 అలా అయిపోయింది, కొంచెం ఇబ్బంది అనిపించింది. ఎటకేలకైతే చివరికైతే వినాయకుడిని అయితే దర్శనం చేసుకొని అయితే బయటకు వచ్చేస్తాము. చాలా బాగా దర్శనం అయిందండి. ఇక ఈసారి అయితే మేమైతే ఖైరతాబాద్ గణేషుని అయితే దర్శనం చేసుకున్నాం. మరి మీరు కూడా దర్శనం చేసుకున్నారో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతవరకు లైక్ అండ్ సబ్స్క్రైబ్.